నంబర్ గారు నేను మాట్లాడుతున్నాను సార్ మాకు చాలా ఇక్కడ ఎవరు ఏ అధికారం కూడా మాకు పట్టించుకోవడం లేదు మాకు ఎవరు కూడా వాళ్ళ దగ్గర కాలు బాధలు పడినా సరే మాకు పట్టించుకోవడం లేదు మా మా పరిస్థితి నాకు ఉన్నది మీరు దయచేసి మాకు సహకరిస్తే వస్తుంది సార్ నమస్కారం సార్ నా పేరు సోమల గడ్డయ్య సార్ నేను అలాగే ఇదిగో అనంతగిరి మండలం ఎనార్పురం పంచాయతీ అల్లూరు సీతారామరాజు జిల్లా సార్ మాకి తాతలు ముత్త తాతలకారు నుంచి చిన్నప్పటి నుంచి ఇదిగో ఎనార్పురం పంచాయతీలో నివసిస్తున్నాం నలభై నలభై కుటుంబాలు ఉన్నాయి సార్ మావి అప్ ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ కనీసం ఏ గవర్నమెంట్ వచ్చినా కనీసం పండించడం లేదు సార్ సార్ సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారు సార్ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను సార్ నేను ఏ ఈ ప్రభుత్వం అలాగే డిప్యూటీ సీఎం ప్రతి పంచాయతీ ప్రతి మండలానికి తిరిగేసి ఇదిగో నేను రోడ్డు సదుపాయాలు చేస్తున్నా మాట ఇస్తున్నాడు సార్ కనీసం మా ఎన్నపురం పంచాయతీకి కనీసం ఇన్ని ప్రభుత్వాలు వచ్చి మారుతున్నాయి కానీ మా బతుకులు మారట్లేదు సార్ మా రోడ్డు కనీసం రోడ్డు సదుపాయం లేదు నీటి సదుపాయం లేదు మీరు ఈసారి ఆయన కనీసం కూటమి ప్రభుత్వం మా వీడియోని చూసి మీరు గౌరవించి వెంటనే రెస్పాండ్ ఇచ్చి ప్రంధిస్తారనేసి కోరుకుంటూ అలాగే డిప్యూటీ సీఎం కూడా

是谁呀？